హాయ్ అందరికీ, ఇది Guntikinda Subbrayudu Swami parusa, kotanka గ్రామము, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా. ఈ మాఘమాసంలో మేము విశేషంగా జరుపుకునే ఈ పరుస జాతర అని కూడా అంటారు. ప్రతి శని ఆదివారాల్లో, ఆదివారం రోజున ఇక్కడ kaarthikeya అదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున ఇక్కడ జనాలందరూ విచ్చేస్తారు. కొండ మీద ప్రత్యేకత ఏమిటంటే ఎక్కడన్నా నీళ్ళు ఉండని ఉండకపోని ఈ దేవుడి దగ్గర ఒక పెద్ద గుండు ఉంటుంది. దాన్నే ఆ గుండు కింద నీళ్ళు ఉంటాయి ఖచ్చితంగా. అసలు ఎక్కడ మొత్తం అంతా ఎండిపోయినాయన్నా కూడా అక్కడ నీళ్ళు కొన్నైనా ఉంటాయి. ప్లస్ ఇక్కడ చాలా విశేషంగా భక్తులు బాగా నమ్ముతారు. మాకు కూడా చాలా నమ్మకం. ఇక్కడ ఎన్నో పెళ్ళిళ్ళు, సత్రాలు. ఒకప్పుడైతే శనివారం సాయంత్రం బయలుదేరి నైట్ వచ్చి ఇక్కడ స్టే చేసి ఆదివారం పొద్దున్నే స్వామి దర్శనం చేసుకొని హితోక్తిగా అన్ని పూజలు చేసుకొని వెళ్ళేవాళ్ళం. చాలా సరదా సరదాగా ఉండేది. ఇది ఒక పెద్ద కొండ, కొండ కింద ఇది ఒక చిన్న ప్లేస్లో స్వామి ఉంటాడు. ఇప్పుడంటే అన్నీ చాలా వరకు సత్రాలు, గుళ్ళు చాలా వచ్చాయి. ఇది ఎంతో బాగుంటుంది. మీరు కూడా మీకు వీలైతే విజిట్ చేయండి. చేసి ఆ స్వామి దర్శనం చేసుకొని ఆయన కృపకు పాత్రలు కమ్మని కోరుకుంటున్నాను. ఇదే స్తోత్రం మీకు భయం వేసినప్పుడు ఆంజనేయ స్వామి స్తోత్రం ఎలా చదువుతామో ఇది కూడా అలా చదువుకోండి. ప్లస్ ఇక్కడ ఏంటంటే ఈ పరసలో బెండ్లు, బత్తాసులు, మిక్చరు, కారాలు, స్వీట్స్, రకరకాల స్వీట్స్ అన్నీ ఉన్నాయి ఈసారి. ముఖ్యంగా చెరకులు ఎక్కువగా ఉన్నాయి. అన్ని రకాల స్వీట్స్, బొరుగులు ఇది మేము ప్రసాదంగా స్వీకరిస్తాం. అప్పట్లో చిన్నప్పట్లో బెండు, బత్తాసులు, బొరుగులు తెచ్చి అందరికీ పంచేవాళ్ళం ఈ పరస నుంచి. చూడండి, ఈసారి కాజా పూరి అని చెప్పి ఇది స్పెషల్. బట్ టేస్ట్ అయితే చండాలంగా అనిపించింది నాకు.